మీరు చాగంటి గారు అలాగే గరికపాటి గారు తెలిసే ఉంటుందండి.
గరికపాటి అవునండి.
ఎందుకంటే వాళ్ళ గురించి వినాలంది. ఎందుకంటే మేడం, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాగంటి గారికి ఒక సలహాదారు పోస్ట్ ఇచ్చిందండి, క్యాబినెట్ ర్యాంక్. వాళ్ళు ఇచ్చిన బాధ్యత ఏంటంటే కాలేజీలకి, స్కూల్స్కి వెళ్ళి కొద్దిగా మన విలువలు చెప్పండి, మంచి విషయాలు చెప్పండి, అమ్మా నాన్నల గురించి అని చెప్పమని అన్నారు. మీరన్న పురాణాలు కాకుండా కొద్దిగా మంచి అంటే సత్యం పలకమని, ఆడపిల్లలు కూడా జాగ్రత్తగా ఉండమని ఆడపిల్లలతో అని చెప్పి నాకు తెలిసింది మేడం. అలా వాళ్ళిద్దరి గురించి మీరు మాట్లాడారు.
చాగంటి గారు మరి నేను ఒకటి రెండు విన్నానండి. నేనంటే ఎక్కువ నాకు వాళ్ళ గురించి మాట్లాడటం ఇష్టం లేదు, మనోభావాల కాలం కదా. నేను ఒక వీడియో విన్నానండి ఆయనది. పురుషులు స్నానం చేసిన తర్వాత వాళ్ళు కట్టుకున్న అంగవస్త్రం, దానికి మోడర్న్ రూపం డ్రాయర్.
డ్రైవర్.
ఒకప్పుడు అంగవస్త్రం, ఇది డ్రాయర్.
<laughs>
అది వాళ్ళు బాత్రూంలో విడిచిపెట్టి రావాలట. ఆ విడిచిపెట్టి వచ్చిన దాన్ని భార్య వెళ్ళి ఉతకాలి. ఉతకకపోతే ఆ ఇంటికి దరిద్రం పట్టుకుంటుంది. ఇది చెప్పింది చాగంటి గారండి, నేను విన్నాను ఇది.
ఇది.
ఈ మాట చెప్పిన వాళ్ళని నేను గౌరవించలేనండి. అంటే మొగుడు చెడ్డి ఉతకపోతే ఇంటికి దరిద్రం పట్టుకుందని చెప్పటం ఏ రకమైన విలువ అండి? ఆయన ఆ విషయం ప్రశ్నించారు. యాక్చువల్గా ఆర్కే ప్రశ్నిస్తే అది పురాణాల్లో ఉందండి అంటారు. ఉంటే మీరు పురాణాల్లో చెడ్డ ఉన్నాయంటే అవి ప్రక్షిప్తాలు, అవి నిజం కాదు, ఎవరో రాశారు, ఒరిజినల్గా లేదంటారు. మరి ఒరిజినల్గా చాగంటి గారు చెప్తే ఒరిజినల్ అని అనుకోవాలి కదా, అవునా?
అవునండి.
మరి ఒరిజినల్గా అలాంటి చెత్త ఉంటే దాన్ని ప్రచారం చేస్తే ఆ వినేవాళ్ళందరూ కూడా అవును అవును అంటే ఏంటండి అది?
ఆ!
ఇప్పుడు మంచి చెప్పండి, కానీ మంచి పేరుతో మీ వింటున్నారు కదా అని ఇలాంటివి చెప్పకూడదు.
అదే.
ఇద్దరు కూడా ఈ విషయంలో నాకైతే నచ్చరండి ఇలాంటివి చెప్తారు. గరికపాటి గారు ఆడవాళ్ళ గురించి ఎన్ని కామెంట్స్ చేశారో నాకు తెలుసు, నేను చూశాను. చాగంటి గారు నోరు తూలరు ఆయనలాగా, గరికపాటిలాగా. కానీ ఈయన చెప్పేవి జనాల్ని 1000 ఏళ్ల వెనక్కి పంపిస్తాయండి. మనం 2024లో ఉన్నాం.
అవును.
ఇవాళకి ఈ రోజుకి ఒక నీతి కావాలి. ఇది మీరు 100 ఏళ్ళ 1000 ఏళ్ల కింద నీతి వాళ్ళ పనికిరాదు. 1000 ఏళ్ల కింద మీరు ఆయన ఎంత అసలు తన్మయత్వంగా చెప్తారండి. అది పిడచాలి, భార్య కాకుండా పని మనిషి పిడిచింది అనుకోండి, ఆ ఇంటికి దరిద్రం పట్టుకుంటుంది అని చెప్తారండి ఆయన. ఏమండి అది?
కొద్దిగా ఆయన ఇమిటేట్ చేస్తున్నారు కొద్దిగా.
<laughs> కాదు, ఆయన చెప్తున్నారు ఆ మాట.
అని అదేమిటో గాని ముఖ్యంగా అనేసి.
అది విన్న తర్వాత అవును. ఇప్పుడు అది చెప్పిన వాళ్ళు చెప్పే నీతులు ఏముంటాయండి? ఆయన దాన్ని మనసా వాచ కర్మణ నమ్ముతున్నారు. పోనీ ఆయన నేను పొరపాటు చెప్పాను అల్లి ఆ విషయం మీద ఆయన ప్రశ్నించినప్పుడు అది పురాణాల్లో ఉంది, రైట్ అంటున్నారు. భర్త విడిచిన చెడ్డీని ఉతకటం భార్య బాధ్యత అని చెప్పిన వాళ్ళని నేను గౌరవించలేనండి. I'm sorry to say.
అంటే ఏం లేదండి, అది నాకు అర్థమైంది ఏంటంటే ఈ స్టూడెంట్స్ దగ్గర అలాంటివి చెప్పర్లేండి.
ఏం ఎందుకండి ఏ రొట్టి దగ్గర ఆ పాట ఎందుకు పాడాలి మరి?
స్టూడెంట్స్
అది కూడా కరెక్ట్ కాదు కదా.
అవునండి.
నువ్వేం నమ్మితే అది మాట్లాడాలి. నేను ఇక్కడికి వచ్చి దుర్గా ప్రసాద్ గారు కదా, నేను వేరే మాట్లాడలేదు, నేనేం నమ్మాను అది మాట్లాడుతున్నాను కదా.
అవునండి.
మీరేం అడిగినా నేను మాట్లాడుతున్నాను నమ్మి కదా, నేనేం మొహమాట పడట్లే కదా.
అవును. అవును.
మరి ఎవరైనా అంతే కదండి.
అవునండి.
అది ఇప్పుడు నువ్వు ఆయన క్షమాపణ చెప్పారనుకోండి, ఇది నేను తప్పు పురాణాల్లో, ఆయన పైకి గట్టిగా ఇది పురాణాల్లో ఉంది అంటారు.
ఇంకా
మనం గట్టిగా వాదిస్తే ఈ వీళ్ళందరూ మనోభావాలు బ్యాచ్ వచ్చి అవి నిజం పురాణాలు కాదు ప్రక్షిప్తాలు.
అవును.
మరి చాగంటి చెప్పండి వెళ్ళి, నాకెందుకు చెప్తారు?
ఆ! ఆ!
నేను క్వశ్చన్ చేసి ఇది ఇట్లా ఎందుకు ఉంది అంటే, ఇప్పుడు మేము ఒక సిరీస్ చేసామండి మా మహో మీడియా ఛానల్లో, మనుస్మృతిలో ఏముందని.
హ్మ్. హ్మ్.
మనుస్మృతి పుస్తకాల్లో ఉన్న ఘోరాలన్నీ పెడితే ఇవి నిజం కాదు అంటారు.
హ్మ్.
చాగంటి గారు చెప్పమనంటే అవి నిజం కాదని, ఆయన ఇవి నిజమే అంటున్నారు కదా, ఇవన్నీ వాస్తవమే అంటున్నారు కదా, అందులో రాసిన చెత్తంతా కరెక్ట్ అని వాళ్ళు ఎందుకు చెప్పరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి నిజం కాదని చెప్పరు, మీరు వచ్చి చెప్తారు ఎందుకు?
హ్మ్.
ఇందులో ఇంత ఘోరంగా ఉంది అంటే, ఇప్పుడు చెడ్డి లాంటివి చాలా ఉన్నాయండి అవన్నీ.
అవునండి.
ఎందుకంటే మీరు పాతకాలంలో స్త్రీలను అసలు మనుషులుగా చూడలేదండి.
హ్మ్.
ఉత్తది స్త్రీలను దేవులుగా దేవతలుగా పూజించే దేశం అని. మీరు ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదండి, ఒక్క కూతురు పేరు చెప్పండి, ఏ దేవుడి కన్నా కూతురు పేరు చెప్పండి మీరు.
హ్మ్. దేవుడు కూతురు పేరా? ఆ! అంటే <chuckles> ఆ!
లేరు, కొడుకులే ఉంటారు.
కొడుకులోనా?
అంటే మీరు మొత్తం ఈ రాసిన వాళ్ళందరికీ కూడా కొడుకులే, కూతుర్లు అసలు మనుషులు కాదు.
హ్మ్.
భార్యలు ఎందుకు కావాలి? పిల్లలు కంటానికి కావాలి. I'm sorry to సే ఇది.
హ్మ్.
మీరు అంటే
హ్మ్. కొన్ని ఇవాళ మీ దగ్గర ఒక కొత్త క్వెషన్ నేర్చుకున్నాను మేడం ఇవాళ. కంటే కూతురినే కనని ఈరో అలా అంటారు.
ఇవన్నీ ఉత్తమ మాటలండి. బట్ జరిగేదేంటి, వాస్తవంలో జరిగేదేంటి?
ఆ!
మీ పురాణాల దగ్గర నుంచి ఇక్కడ దాకా ఎక్కడా స్త్రీల మీద గౌరవం లేదు.
హ్మ్.
ఊరికే మీరు ఆ మాట చెప్తున్నారు, స్త్రీలను గౌరవించే దేశం అదే అని చెప్తారు.
హ్మ్.
బట్ అందులోనే నా స్త్రీ స్వాతంత్రం అర్హత ఉంది కదా అంటే ఇది ప్రక్షిప్తం అంటారు.
హ్మ్.
అరే ఇది ప్రక్షిప్తం అని నువ్వెట్లా చెప్తావు?
హ్మ్. హ్మ్.
పుస్తకంలో ఉంది ప్రక్షిప్తం అని గరికపాటినో చాగంటినో చెప్పానండి. వాళ్ళు చెప్పట్లే.
హ్మ్.
వాళ్ళు ఏమంటున్నారు? చెడ్డీ ఉతకటం కరెక్ట్ అంటున్నారు వాళ్ళు కదా.
హ్మ్. ఓకే.
చెడ్డీ ఉతకటం కరెక్ట్ అన్న తర్వాత నువ్వెట్లా చెప్తావు?
హ్మ్.
సో ఇదంతా హిపోక్రసీ అండి.
హ్మ్.
సో నేనేమంటానంటే వాళ్ళు ఏమన్నా చెప్పండి, నాకు సమాజంలో స్త్రీలు సగభాగం అండి.
హ్మ్. హ్మ్. అది.
ఈ సగభాగం పట్ల గౌరవం లేని వాళ్ళని నేను గౌరవించలేను, ఎవరన్నా కానివ్వండి.
హ్మ్. అంటే ఇప్పుడు గరికపాటి గారు ఏమంటారంటే, డ్రెస్ ఏసుకోండమ్మా కొద్దిగా అట్రాక్టివ్ అంటే కొద్దిగా ఆళ్ళు చెడ్డతో చూస్తున్నారేమో అన్నట్టు నాకు అర్థమైందండి నాకు. అలా.
బట్టలను పట్టే బట్టలు సరిగా లేకపోవటం వల్లనే ఇవి జరుగుతున్నాయి అనేది ఒక ఆర్గ్యుమెంట్ అండి.
హ్మ్.
ఈ ఆర్గ్యుమెంట్ చాలా మంది చాలా చోట్ల చేశారు.
హ్మ్.
ఈ ఆర్గ్యుమెంట్ని ఇప్పటికీ కొన్ని వందల మంది కొన్ని వందల సార్లు ఖండించారు, నిరూపించారు, ఖండించలేదు.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఒక ఎగ్జిబిషన్ జరిగిందండి ఏ కంట్రీలోనో, రేపుకు గురైన అమ్మాయిలందరి బట్టలు తెచ్చిపెట్టారు.
హ్మ్.
అందులో అన్ని నిండు బట్టలే ఉన్నాయండి, తక్కువ బట్టలు లేవు.
హ్మ్. ఓకే.
చిన్న పిల్లల్ని రేప్ చేస్తారండి, ఏం బట్టలండి వాళ్ళవి కదా.
హ్మ్.
రేప్ అనేది ఒక
హ్మ్.
అంటే అత్యాచారం.
మానసికమైన దుర్మార్గం అండి. దాన్ని ప్రోత్సహించే సమాజం ఉంటే అవి జరుగుతాయండి. నేను చెప్తున్నాను కదా, మనుషులందరిలోనూ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సమాజం చుట్టుపక్కల ఎట్లా ఉంది అన్న దాన్ని బట్టి మంచి బయటకు వస్తుందా చెడు బయటకు వస్తుందా అనేది ఉంటుంది. మంచి సమాజం మంచిని మాత్రమే, చెడుని ఒప్పుకోనప్పుడు చెడు బయటకు రాదు. చెడుని ఒప్పుకునే సమాజం మన చుట్టూ ఉన్నప్పుడు చెడే బయటకు వస్తుందండి. ఒక దేశంలో అత్యాచారాలు ఎక్కువ జరుగుతున్నాయంటే దాన్ని ప్రోత్సహించే సమాజం అక్కడ ఉంది అని అర్థం. అందుకోసమే ఈ దేశంలో జరుగుతున్నాయి, అంత దారుణంగా జరుగుతున్నాయి. మీకు స్కాండినేవియన్ కంట్రీస్ అంటారండి యూరోప్లో, అక్కడ మీకు ఆల్మోస్ట్ రేప్స్ జరగవు. సంవత్సరానికి 1-2 కూడా రిపోర్ట్ కావు, 1-2 కూడా రిపోర్ట్ కావు. మన దగ్గర తెలుసా అండి మీకు ఎన్ని రిపోర్ట్ అవుతాయో? 10 నిమిషాలకు ఒకటి రిపోర్ట్ అవుతాయి. ఒకటి రిపోర్ట్ అవుతుందంటే 9 రిపోర్ట్ కావట్లేదని అర్థం. 10 జరిగితే ఒకటే రిపోర్ట్ అవుద్ది.
అది.
బట్ ఆ దేశాల్లో సంవత్సరానికి 1-2 కూడా రిపోర్ట్ కావట్లేదు. అక్కడ బికినీలు వేసుకుని తిరుగుతారు, తక్కువ బట్టలతో తిరుగుతారు. అక్కడ ఎందుకు జరగట్లేదండి రేప్స్? మనం ఏదో ఇంకా అంటే విక్టిమ్ బ్లేమింగ్ అంటారు. సమాజంలో ఒక దుర్మార్గమైన పద్ధతి ఉంది, దాన్ని ఆమోదించే సమాజం ఉంది, దాని గురించి మాట్లాడకుండా ఆడవాళ్ళ గురించి మాట్లాడటం దుర్మార్గం. అది గరికపాటి మాట్లాడినా దుర్మార్గమే, ఇంకెవరు మాట్లాడినా దుర్మార్గమే. ఆ విషయంలో మాత్రం ఖచ్చితంగా వాళ్లే తప్పని నేను అంటానండి. మీరు ఈ సమాజాన్ని బాగు చేయండి. ఎందుకు పిల్లల్లో ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి? ఒకదానికొకటండి, ఇవాళ పిల్లలకు సరైన చదువు లేదు, చదువుకుంటే ఉద్యోగాలు లేవు, విపరీతమైన ఫ్రస్ట్రేషన్ ఉంది, నిరుద్యోగం ఉంది. వీటన్నిటితోటి వీళ్ళకి దొరికేది ఫోను, పోర్న్ అండి.
అవును.
అవునా?
ఫోను, పీపీ.
ఇవి రెండు దొరుకుతున్నాయి. ఈ పిల్లలందరూ అట్లా అయిపోతున్నారు. నువ్వేం వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్నావా? వాళ్ళకి చదువు చెప్తున్నావా సరిగా? వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నావా? వాళ్ళకి ఉపాధి కల్పిస్తున్నావా? ఏమీ చేయకుండా పిల్లలు ఇట్లా చేస్తున్నారు. కానీ పిల్లలు అట్లా చేయడానికి కారణం ఆడవాళ్ళే. ఏంటండి అది? ఆడవాళ్ళు అట్లా ఉండటం వల్ల వీళ్ళు ఇట్లా చేస్తున్నారు. కానీ వీళ్ళు ఇట్లా ఎందుకు చేస్తున్నారు మనం ఆలోచించాం. సమాజంలో ఇటువంటి పరిస్థితి ఎందుకు పెరిగిపోతుంది అన్న దాని గురించి ఆలోచించాం. ఈజీ ఏంటి? ఆడవాళ్ళని బ్లేమ్ చేయటం అండి. అది ఖచ్చితంగా తప్ప. అట్లా బ్లేమ్ చేసే వాళ్ళు ఎవరినైనా కూడా నేనైతే గౌరవించలేనండి ఇంత మాత్రం.
అత్యాచారాలు అంటే ఏమైనా పరిష్కార మార్గాన్ని చెప్పగలరా మేడం? మీకున్న పరిష్కార మార్గాలు?
సార్, పరిష్కారం అంటే మళ్ళీ నేను go back to Scandinavian countries. చిన్నవి అనుకోండి, ఆఫ్ కోర్స్ మన దేశం అంత పెద్ద దేశాలు కావు, చిన్నవి. అక్కడ జెండర్ సెన్సిటైజేషన్ అనేది ఒక పెద్ద స్థాయిలో జరిగిందండి. చాలా అంటే గవర్నమెంట్స్ దాన్ని ఒక పనిగా తీసుకుని చేశాయి. ఎంత చేశాయంటే అట్లా చేయటం వల్ల సెన్సిటైజేషన్ పెరగటం వల్ల జరిగింది. భారతదేశంలో జరగట్లే. భారతదేశంలో జెండర్ ఇన్సెన్సిటివిటీ చాలా ఎక్కువ ఉంది. మనము ఉదయం లేస్తే జెండర్ ఇన్సెన్సిటివిటీని మనం సెలబ్రేట్ చేసుకుంటామండి. మీకు ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, వాడు మగాడ్రా బుజ్జి అని. అవునా కదా?
అవును. ఆడరా మగాడరా బుజ్జి అని.
ఎప్పుడు అంటారండి అని?
అవును. ఏదో తప్పని చేస్తుంటే ఎదిరిస్తేనో లేకపోతే అమ్మాయి గురించి మాట్లాడడం.
ఒక హీరో వచ్చి ఒకళ్ళని చితక బాదిన తర్వాత అంటారు. అంటే చితక బాదటం మగతనం.
అవునండి. ఓ ఓకే.
మీరు చూడండి, వాడు యుద్ధం చేశాడు మగాడు, వాడు ఇది చేశాడు. ఈ మగాడు అని చెప్పేదంతా కూడా ఏంటి? దౌర్జన్యము, హింస, వైలెన్స్. ఇది చాలా గొప్పగా మనం గ్లోరిఫై చేస్తున్నాం. ఇది కారణం అండి. ఇది తప్పు.
అది.
సెన్సిటైజేషన్ చేయాలి మనం. ఆడపిల్లలు మగపిల్లలు బాధ్యతగా ఉండాలి, ఒకళ్ళ పట్ల ఒకళ్ళు గౌరవంగా ఉండాలి. ఎవరు చెప్తున్నారండి గౌరవంగా ఉండాలని? పొద్దున్న లేస్తే సినిమాల్లో హీరో గాడు హీరోయిన్ వెంట పడుతుంటాడు, ఆమె ఒప్పుకునేదాకా వెంట పడతాడు. ఈ లోపల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆమె కన్సెంట్ తో సంబంధం లేకుండా ఆమెను ఒప్పించే ప్రయత్నం చేస్తుంటారు.
అవునండి.
అవునా? ఇది మనకు హీరోయిజం. చూసే పిల్లలు ఏమనుకుంటారండి, 14-15 ఏళ్ళ పిల్లలు చూసి ఇది హీరోయిజం అనుకుంటారు కదా. వాడి జీవితంలో ఇప్పుడు రెండండి మనిషికి ముఖ్యమైన రెండు జీవితంలో, ఒకటి పని, ఇంకోటి ప్రేమ లేదా కుటుంబం.
అవునండి.
ఇవి రెండే మనిషికి నిండుతనాన్ని ఇచ్చేవే. ఒక పని మంచి, నేను ఒక వర్క్, ఇప్పుడు మీరు ఒక జర్నలిస్ట్గా, నేను ఒక జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను, ఇది నాకు చాలా సంతృప్తినిచ్చే విషయం.
అవును.
రెండోది ఏంటి, నా సంబంధాలు, నాకు ప్రేమను పంచేవాళ్ళు కావాలి, నాకు మంచి కుటుంబం కావాలి.
అవునండి.
నువ్వు సరైన ఉద్యోగాలు లేవు, సరైన కుటుంబాలు లేవు, ఇవి రెండూ లేని పిల్లలు ఏమైపోతారండి?
అవునండి.
అది అంటే మనం మన మూలాల్లోకి వెళ్ళి ఆలోచించట్లేదు, ఏమైనా పైన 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 మాట్లాడుతున్నాం. వాడికి చాలా దారుణంగా ఉంటాయండి ఇలాంటి పనులు చేసేవాళ్ళంతా అలగా వాళ్ళు. అవునా? నిజమా? కాదు కదా.
అవునండి.
ఇలాంటి పనులు చేసే వాళ్ళు అందరిలోనూ ఉన్నారు, వాళ్ళు దొరుకుతారు, నువ్వు దొరకవు, అంతే. ఇప్పుడు ఒక అత్యాచారం జరిగిందనుకోండి, చేసినప్పుడు చేసిన వాడు పేదవాడైతే వాడు దొరికిపోతాడండి, చేసి దొరకడు.
అవునండి. అదే ధనవంతుడో పొలిటీషియన్ అనుకోండి.
ఒకవేళ అమ్మాయి పేదదైతే ఎవరు పట్టించుకుని కూడా పట్టించుకోరు, అమ్మాయి కనీసం మిడిల్ క్లాస్ అయితే అప్పుడు పట్టించుకుంటారు. అవునా కదా?
అవునండి.
సో మనం ఇవన్నీ ఏమి మాట్లాడకుండా, మన చుట్టూ రోజు పెరిగిపోతున్న విష సంస్కృతిని ప్రశ్నించకుండా, చెడ్డీలు ఉతుక్కోమని చెప్పుకుంటూ, వాడు మగాడ్రా బుజ్జి అనుకుంటూ, వాడు అదేంటి యుద్ధం చేశాడు గొప్పాడని, ఇలాంటివి అనుకున్నంతకాలం ఇవి సాగుతాయండి. వీటిని బాగు చేయాలి. ఇవి చేస్తే తప్ప సమాజం బాగుపడదు.
అదండి.
కానీ విషాదం ఏంటంటే అట్లా ప్రయత్నం ఎవరు చేయట్లే, ప్రభుత్వాలు చేయట్లే, రాజకీయ నాయకులకు అసలే టైం లేదు, అడ్మినిస్ట్రేషన్ కూడా కరప్షన్లో మునిగిపోయింది, వాళ్ళు ఎవ్వరు చేయట్లేదండి.
అది.
ఇంకా ఎవరు అక్కడ ఇక్కడ ఒక యాక్టివిస్టులు పాపం ట్రై చేస్తుంటే సముద్రంలో అది నీటి బొట్టు అంతే.
అది. ఇవాళ వనజ గారిలో కొత్త వనజ గారు ఉన్నారా? లేకపోతే మీకు ఏమన్నా ఇవాళ ఈరోజు కొత్త వనజ గారిని ఏమైనా చూసారా మీరు ఏమన్నా? నేనైతే కొత్తగా చూస్తున్నానండి.
అవునా?
మీరు నిజమే అనిపిస్తుందా మేడం? కొత్తగా మీలో ఉన్న శక్తి అంతా బయటకు వచ్చింది మేడం.
అంటే రెగ్యులర్ గా నేను మాట్లాడుతుంటానండి ఇవన్నీ, అంటే నేను తెలిసిన వాళ్ళందరికీ తెలుసు ఇట్లా మాట్లాడతాను,
అంటే కొత్త అంటే రికార్డెడ్గా చాలా మంచి విషయాలు అనర్గళంగా నేను అసలు మీకు ఏం క్వశ్చన్ అడుగుతాను ఏం చెప్పలేదు నేను.
ఏం తెలియదు. అవును
నేను మిమ్మల్ని ఒక మీరు వీడియో చూసి మేడం మీరు ఒక ప్రాంప్టర్ కానీ ఎవరన్నా మీకు హెల్ప్ చేస్తారంటే లేదంటే ఓరుగా చెప్తాను అన్నారు.
అవును.
ఏంటంటే ఎక్స్టెంపర్ స్టన్ అయిపోయా. చాలా రియల్ గాడ్ యాజ్ గాడ్ అని కాదు, మీలో ఏదో టాలెంట్ ఉందమ్మా.
ఏమో అండి,
అది ఏంటో మరి ఎలా వచ్చిందో నాలెడ్జ్, మరి బుక్స్ చదవటం వలన.
చదవటమేనండి. అదైతే నేను చెప్తాను, చదవటం తప్ప ఇంక నేనేమి చేయలేదు. నేను ఒక చిన్న పల్లెటూరు నుంచి బయటికి వచ్చాను అంటే నన్ను బయటకి తీసుకొచ్చింది చదువే, అది కాకుండా ఇంకేం లేదు.
ఓకే, చదివి.
చదువు చదువు చదువు. నేను అందరికీ చదువు అంటే క్లాస్ పుస్తకాలు పరీక్షలు కాదండి, సాహిత్యం చదువుకోవాలి, హిస్టరీ చదువుకోవాలి, సోషాలజీ చదువుకోవాలి.
అది జీవితం అన్నాను.
నేను అవన్నీ చదువుకున్నాను. చదువు అంటే నాకు ఒక పిచ్చి, అందుకని అవన్నీ చదివాను నేను.
అది మీరన్న న్యూస్ పేపర్లో మన కిరాణా షాప్ వచ్చింది కదా, అంటే
కిరాణా సరుకులు న్యూస్ పేపర్తో మొదలుపెట్టి నేను కోసాంబి దాకా చదివాను అందరినీ అట్లా.
మరి హస్బెండ్ ఏమంటారండి? హస్బెండ్ పేరేంటి?
ఆయన కూడా జర్నలిస్టేనండి.
ఆయన జర్నలిస్ట్.
ఆయన చదువు ముందు నేను నథింగ్. విపరీతంగా చదువుతారు,
ఆయన బాగా చదువుతారు.
విపరీతంగా చదువుతారు. ఆయన ఆల్రెడీ అనుకోండి, మా ఇంట్లో పుస్తకాలకు కూడా పురుగులు పడుతుంటాయి అప్పుడప్పుడు, అంత ఎక్కువ.
ఇద్దరు పుస్తకాలు పురుగులు అనమాట అండి.
మా ఇంట్లో ఒకసారి ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరో చెప్పారు, మీరు ఇంట్లో ఉన్నట్టుగా లేదు లైబ్రరీలో ఉన్నట్టుగా ఉందని. వంటగదిలో కూడా పుస్తకాలే ఉంటాయి మాకు, మొత్తం ఇల్లంతా పుస్తకాలు ఉంటాయి.
ఓకే.
అది తప్పకుండా.
ఒకసారి వస్తాను మేడం, వచ్చినప్పుడు తప్పకుండా మాకు ఎదురుగానే చాలా మంచి విషయాలు చెప్పారు.
ఓఎస్ అండి,
నిజాలు నిర్భయంగా చెప్తారంటారు ఏదో అన్నది ఈరోజు చూశాను మేడం.
Thank you అండి.
ఇదండి సీనియర్ జర్నలిస్ట్ వనజ మేడంతో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం మేడం.
నమస్తే అండి, thank you so much. ఇవాళ నన్ను కొంచెం మీరు రెచ్చగొట్టారని చెప్పొచ్చు మాట్లాడడానికి వీలుగా. So I'm glad that I'm here. Thank you so much.
నేను అడిగిన Questions ఏమైనా ఇబ్బంది అయితే ఏమనుకోకండి.
ఏం లేదు, ఏం లేదండి. Thank you.
Thank you.